హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ప్రేమ పగ ఎపిసోడ్స్ ఎలా ఉన్నాయో మర్చిపోకుండా అందరూ కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంకొన్ని ఎపిసోడ్స్లో ప్రేమ పగ పూర్తయిపోతుంది కాబట్టి తప్పకుండా రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ ట్వంటీ నైన్. ప్రేమ అనంతమైనది. నిజమైన ప్రేమ దొరికినప్పుడు అది ద్వేషాన్ని మాత్రమే కాదు, పగ ప్రతీకారాలు కూడా మనసులో నుండి దూరం చేయగలదు. అటువంటి ప్రేమ దూరమైతే కలిగే పగ ఎలా ఉంటుందో తెలియడానికి నా జీవితమే ఒక ఆధారం. నా పేరు సరోజ, సంకీర్తన సరోజ. చిన్నతనం నుండి నాకు ఊహ తెలిసే వరకు నా ప్రపంచం చాలా చిన్నది. అమ్మ, నాన్న, నేను, అక్క. చాలా చాలా అందమైన పొదరిల్లు మా కుటుంబం. చిన్నతనం నుండి అందరికంటే చిన్నదాన్ని కావటం వల్ల ఎంతో అల్లారు ముద్దుగా చూసుకునేవాళ్ళు. నాకు ఆరేళ్ల వయసులో వ్యాపారంలో నష్టం రావటం వల్ల అమ్మా నాన్న బాగా కృంగిపోయారు. ఆట పాట చదువు తప్ప వేరే ప్రపంచం తెలియని నాకు అవి ఏమీ అర్థం కాలేదు. కానీ దిక్కుతోచని పరిస్థితుల్లో మేమంతా మామయ్య అయిన రఘురామయ్య ఇంట్లో చేరవలసి వచ్చిందని మాత్రం అర్థమైంది. కానీ అక్కడ కూడా అందరికంటే ఇంట్లో చిన్నదాన్ని నేనే కావటం వల్ల అతి గారాభం, అతి ముద్దుతనం ఎక్కువ చేసేవారు. నేను ఏది కోరినా కాదనకుండా క్షణాల్లో దొరికేది. ఎలా చెప్తే అలానే అందరూ వినేవారు. తెలియక తప్పు చేసినా అందరూ గుండెల్లో పెట్టుకుని చూసుకునేవారు. మరీ ముఖ్యంగా మా అక్క వనజ చాలా సౌమ్యురాలు, అలాగే చాలా మంచిది కూడా. తనకు నేనంటే ప్రాణం. ఏ రోజు నన్ను పల్లెత్తు మాట కూడా అనేదే కాదు. తనకు ఇష్టమైన వస్తువైనా నేను కోరితే కాదనకుండా ఇచ్చేది. ఇంట్లో బయట నాకు రక్షణ కవచంలా తిరిగేది. తనకు నేనంటే ప్రాణం. అలాగే నాకు అక్క వనజ అంటే అమితమైన అభిమానం. అందుకే అమ్మ నాన్న పెట్టిన పేరు సంకీర్తన అయినా ఆ పేరు కాకుండా నా పేరు కూడా అక్క పేరులోనే ఉండాలని పట్టుబట్టి సరోజగా మార్చుకున్నాను. అందరూ సంకీర్తన అక్క మీద ప్రేమతో సరోజగా మారింది అని అంటూ ఉంటే ఎంతో ఎంతో గొప్ప విజయం సాధించినట్లుగా ఆనందంగా ఉండేది నాకు. అందుకే నా పేరు సంకీర్తన సరోజగా మారిపోయింది. మామయ్య ఇంట్లో మేము చేరిన తరువాత కొద్ది రోజులకే విశ్వబావ, అక్క, నేను, విరూప, తన చెల్లి స్వరూప మంచి స్నేహితులుగా మారిపోయాం. ఒకే వయసు వాళ్ళం కావటం వల్ల విశ్వబావ, అక్క, విరూప ఎక్కువ స్నేహంగా ఉండేవారు. అంతా బాగానే జరుగుతున్న సమయంలో సరిగ్గా సంవత్సరం తరువాత నుండి సమస్య మొదలైంది. నన్ను అందరికీ దూరం చేసింది. ఆ సమస్య పేరే విరూప. అప్పటి వరకు ఏకచక్ర ఆధిపత్యం కలిగిన నేను, ఆడిందే ఆట పాడిందే పాటగా ఉన్న నాకు విరూప ఒక శత్రువుగా మారిపోయింది.
అందుకు కారణం చదువులో, ఆటపాటల్లో, ఇంకా ప్రతి ఒక్క విషయంలో మా అందరికంటే ఉత్సాహంగా పాల్గొంటూ మొదటి స్థానంలో ఉండేది విరూప. అందుకే తనకి వచ్చే మెడల్స్, పతకాలు, సర్టిఫికెట్స్ చూపించి మా మావయ్య మా అందరి ముందు తనని పొగుడుతూ ఉంటే నాలో ద్వేషం, కసి ఎక్కువయ్యేది. ఎలా అయినా విరూప కన్నా నేనే ముందు ఉండాలి అనే ఆలోచనతో చిన్న చిన్న తప్పులు చేయటం మొదలుపెట్టాను. నాకన్నా బాగా చదివే అమ్మాయి పరీక్ష రాయకుండా తన చేతికి గాయమయ్యేలా చేశాను. ఆసారి నేనే క్లాస్ ఫస్ట్. వెంటనే రఘు మావయ్యతో సహా అందరూ చప్పట్లు కొట్టి నన్ను అభినందిస్తూ ఉంటే విరూప మీద గెలిచాను అన్న ఆనందం నేను చేసిన తప్పుని ఒప్పుగా చూపించాయి నాకు. ఇక అక్కడి నుండి గెలవడం కోసం ఏ తప్పైనా చేయటానికి వెనకాడకూడదు అనిపించింది నాకు. అందరి ముందు ప్రశంసలు, అందరి అభినందనలు ఎంత గొప్పగా ఉంటాయో, ఎంత ఆనందాన్నిస్తాయో అనిపించింది. ఒక్కరోజైనా విరూపని ఎవరైనా పొగిడితే నా మనసు తట్టుకోలేకపోయేది. మరుక్షణమే ఏదో ఒక విధంగా నేను కూడా గెలవాలి అనిపించేది. ఆ పొగడ్తలు, అభినందనలు అన్నీ అన్నీ నాకే దక్కాలి అనిపించేది. ఆ కసితోనే రెండు రౌండ్లు గెలిచి మూడో రౌండ్ రన్నింగ్ రేసులో ఓడిపోతానేమో అన్న భయం నా ప్రత్యర్థి షూలో రాయి పెట్టేలా చేసింది. తను కాస్త దూరం వెళ్ళాక రాయి గుచ్చుకోవటం వల్ల రక్తం కారి పరిగెత్తలేక రేసులో ఓడిపోయింది. నేనే గెలిచాను. నేను మాత్రమే గెలిచాను. అలా రెండు సంవత్సరాలు ఎవరికీ అనుమానం రాకుండా ఎన్నో ఫస్ట్ ప్రైజులు నా సొంతం చేసుకున్నాను. కానీ ఒకరోజు నేను చేసిన అన్ని పనులు అందరికీ తెలిసిపోయాయి. అది నేను గెలవటానికి విరూప మీద ద్వేషంతో చేశానని చెప్పలేక మౌనంగా ఉండిపోయాను. ఒక్కొక్కటిగా నేను చేసిన ప్రతి తప్పు ఇంట్లో అందరూ గమనించడం మొదలుపెట్టారు. దానివల్ల నేను మానసికంగా సరిగ్గా లేనని సైకియాట్రిస్ట్ దగ్గరకు తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించడం మొదలుపెట్టారు. అప్పటి వరకు విరూప మీద కేవలం ద్వేషం మాత్రమే ఉన్న నాకు ఇక మీదటి నుండి తనను గెలవలేను సరికదా, తన వలన అందరి ముందు ఒక పిచ్చిదానిలా నిలబడ్డాను అన్న మాట గుర్తుకు వచ్చిన ప్రతిసారి వచ్చే ద్వేషం కాస్త పగలా మారిపోవడం మొదలైంది. చివరకు చివరకు నన్ను ప్రాణంగా ప్రేమించే అక్క వనజ కూడా విరూపనే గొప్ప వ్యక్తిలా చూడడం, తన గురించి ఆరాటపడ్డం చూసి అక్క మీద కూడా ఏదో చెప్పలేని కోపం పెరిగింది. సైకియాట్రిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న తరువాత బాగానే ఉన్నప్పటికీ నన్ను అందరికీ దూరంగా ఊటీ స్కూల్లో వేశారు. అప్పటికి నా వయసు కేవలం పదకొండు సంవత్సరాలు. అంటే ఇంకా తల్లి తండ్రి ఒడిలో ఆడుకోవాలి, తోబుట్టువులతో ప్రేమని పంచుకోవాలి అనిపించే వయసు. అంత చిన్న వయసులో నన్ను ఒంటరిగా పంపించారు.
కనీసం నేను లేకుండా ఉండలేను అని అక్కైనా అమ్మా నాన్నలను ఆపి నన్ను వాళ్ళ దగ్గరే ఉంచుకోమని ప్రాధేయపడుతుంది అనుకున్నాను. కానీ తను కూడా నన్ను పంపించడానికే సిద్ధమైంది. ఆ మాటే జీర్ణించుకోలేకపోయాను. ఇప్పుడు మా మూడు కుటుంబాల్లో విరూప అంటే ఒక అచీవర్, తను ఒక ప్రత్యేకమైన వ్యక్తి హోదాలో అభినందనలు పొందుతూ ఉంటే నేను ఒక పిచ్చిదానిలా దూరంగా అందరికీ పారిపోయి ఒంటరిగా బ్రతుకుతున్నట్లుగా అనిపించింది. ఈ ఆలోచనలతోనే నాకు నిద్ర పట్టేది కాదు. నన్ను కన్న తల్లిదండ్రులు పేగు తెంచుకుని పుట్టిన తోబుట్టువు కూడా విరూపని నన్ను వేరువేరుగా చూడడం అస్సలు తట్టుకోలేకపోయాను. అసలు నా పరిస్థితి ఏంటో, నేనెందుకు ఇలా ప్రవర్తిస్తున్నాను అని తెలుసుకోవడానికి బదులు పిచ్చిది అనే ముద్ర వేసిన అందరినీ జీవితంలో క్షమించకూడదు అనుకున్నాను. అందరికీ దూరంగా ఒంటరిగా గడుపుతున్నాను కాబట్టి ఎవరితోనూ మాట్లాడకూడదు అని ఫిక్స్ అయ్యాను. అందుకే ఎవరితో ఫోన్ మాట్లాడడం మానేశాను. నన్ను చూడ్డానికి ఎవరు వచ్చినా వాళ్ళను కలవటానికి ఇష్టం లేదు అని నిర్మోహమాటంగా చెప్పి పంపించేసేదాన్ని. అసలు ఇలా అయినా నేను బ్రతికుండటం వల్ల ఎవరికి అవసరం? అసలు ఎవరికి ఉపయోగం? అసలు నేనెందుకు బ్రతికుండాలి? ఎవరి కోసం బ్రతికుండాలి? ఎంత అవమానపడ్డ తరువాత నా జీవితం ఎందుకు అనే ప్రశ్నలు నన్ను చుట్టుముట్టడం మొదలుపెట్టాయి. ఆలోచనలతో ఇంకా పిచ్చెక్కిపోయేదాన్ని. అందరూ అనటం కాదు, ఇలానే ఉంటే నిజంగానే నేను పిచ్చిదాన్ని అయిపోతాను అనిపించింది. అటువంటి సమయంలో నాకు పరిచయం అయ్యాడు మా సీనియర్. చాలా మంచి వ్యక్తి. నా మనసులో ఆలోచనలు అన్నీ తనే తెలుసుకుని నాకు నచ్చజెప్పేవాడు. తన స్నేహంతో నా మనసు కుదుటపడడం మొదలైంది. అలా నెమ్మదిగా నేను కూడా మామూలు మనిషిగా మారుతున్నాను. ఒకరోజు అక్క నన్ను చూడ్డానికి వచ్చి నేను ఇష్టం లేదు వెళ్ళిపో అన్నా కూడా వెళ్లకుండా అక్కడే ఉండి రోజంతా స్కూల్ బయటే నిలబడి నాతో మాట్లాడకుండా తిరిగి ఇంటికి వెళ్ళను అని పట్టుబట్టింది. ఎంత చెప్పినా వినకుండా నా గురించే తిండి తిప్పలు మాని రాత్రి వరకు అలాగే నిల్చుని ఉంది. అంటే నా అక్క నా అక్క నా మీద పెట్టుకున్న ప్రాణం ఇష్టం ఏమాత్రం తగ్గలేదు అని అర్థమైంది నాకు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కని మనసు తీరా కౌగిలించుకున్నాను. వెంటనే స్కూల్లో పర్మిషన్ తీసుకుని నన్ను బయటకు తీసుకుని వెళ్ళారు అక్క, అక్కతో పాటు వచ్చిన నాన్న. రెండు రోజులు రెండు రోజులు సంతోషంగా మొదటిసారి నా చిన్నతనంలో ఎలా గడిపానో అలానే ఆనందంగా అక్కా నాన్నలతో గడిపాను. అన్ని బాధలు దిగులు నా మనసు నుండి దూరంగా పారిపోయాయి. అలా నేను హుషారుగా ఉన్న సమయంలో నా పరిస్థితి కోసం మనసు విప్పి మాట్లాడమంది అక్క. నేను కూడా అక్కలో అమ్మ ప్రేమను చూసి నా మనసులో మాటలన్నీ తనకి వివరంగా చెప్పాను. నా మానసిక పరిస్థితి అర్థం చేసుకుని తనకి ఎప్పుడూ విరూప కన్నా నేనే ముఖ్యమని, అలాగే అమ్మా నాన్న కూడా నా కోసం ప్రాణాలైనా ఇస్తారు అని నాకు ప్రేమగా అర్థమయ్యేలా చెప్పింది అక్క.
అక్క మాటలు విన్న తరువాత నేనే తప్పు చేస్తున్నానేమో అనిపించింది. అందుకే ఇచ్చిన మాట ప్రకారం వేసవి సెలవులకి ఇంటికి వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాను. నిర్ణయించుకున్నట్టుగానే వేసవి సెలవులకి ఇంటికి వెళ్ళాను. వెళ్ళి నాలుగు రోజులు అంతా బాగానే ఉంది. కానీ మళ్ళీ విరూప పేరుతో నా సమస్య మొదటికే వచ్చింది. తను అదే ఆ Virupa national level study scholarship టెస్ట్లో ఫస్ట్ వచ్చినందుకు తనకి స్కూల్ తరపున పెద్ద సన్మానం చేసి సర్టిఫికెట్, ప్రైజ్ మనీ ఇస్తున్న కారణంగా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఫంక్షన్కి తీసుకుని వెళ్దామని చెప్పారు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ రఘు మామయ్య ఫ్యామిలీ మెంబర్స్తో పాటు తగుదునమ్మా అని వనజ కూడా ఇంట్లో గొడవ పెట్టి మరీ అందరినీ తీసుకుని వెళ్ళింది. నా కళ్ళ ఎదురుగుండా నా శత్రువైన విరూపని అందరూ అభినందిస్తూ తనకి పూలదండలు వేసి సాలువా కప్పి భారీగా సన్మానం చేస్తూ ఉంటే అక్కడి నుండి ఎటైనా పారిపోవాలి అనిపించింది. కానీ ఆ సమయంలో నేను వెళ్ళిపోతే అందరూ నన్ను తప్పు పడతారు. అందుకే కళ్ళు మూసుకొని కూర్చున్నాను. కానీ వనజ మీద నాకు మళ్ళీ కోపం వచ్చింది. కోపం కాదు, అసహ్యం వేసింది. అంతలా నా సమస్యను వివరించి చెప్పాక కూడా తను నన్ను అర్థం చేసుకోలేదు. కనీసం నేనున్నన్ని రోజులైనా విరూప గురించి మాట్లాడకుండా తనను ఎక్కువ కలవకుండా ఉండలేదు. అంటే అక్కకి నాకన్నా విరూపే ఎక్కువని అర్థమైంది. ఇక అక్కడ ఉండలేక స్కూల్కి వెళ్ళిపోతానని బయలుదేరితే కొన్ని రోజులు ఉండు సరు, నిన్ను విడిచి నేను ఉండలేకపోతున్నానంటూ అక్క బ్రతిమలాడింది. కానీ నేనున్నన్ని రోజులు నాతోనే ఉంటాను, మరెవరి దగ్గరికి వెళ్ళను అని మాట ఇస్తేనే ఉంటాను అని చెప్పాను. సరే సరు, నీ గురించి ఏమైనా చేస్తానంటూ మాట ఇచ్చింది అక్క. కానీ కానీ విశ్వబావ విరూప వచ్చేసరికి అక్క మామూలైపోయింది. అప్పటి వరకు నాతోని తిరిగి అక్క నన్ను విడిచిపెట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటే భరించలేకపోయాను. ఇక మాటలు అనవసరమని నాన్నగారికి రాత్రికి రాత్రి బలవంతంగా ఒప్పించి తెల్లవారుజామున నన్ను తీసుకుని వెళ్ళి హాస్టల్లో దిగబెట్టమని మారాం చేశాను. నా మాట ఏ రోజు కాదనని నాన్నగారు నా బాధను అర్థం చేసుకున్నారు. అందుకే నా మాట ప్రకారమే నన్ను నేను కోరినట్టుగా ఉదయాన్నే హాస్టల్లో దింపారు. అది మొదలు మళ్ళీ నేను ఆ ఇంట్లో అడుగుపెట్టింది నా పదవ తరగతి పూర్తయిన తరువాతే. ఆ మాటలన్నీ చదివిన తరువాత వనజ బాధకు అద్దే లేకుండా పోయింది. అయ్యో అయ్యో అయ్యో, నేనెంత తప్పు చేశాను ప్రవీణ్. విరూప మీద సరోజకి కోపం తగ్గాలని, విరూప మంచితనం తనకు తెలియాలని అలా చేశాను ప్రవీణ్. అంతేకాని నా తోడబుట్టిన చెల్లి మీద అభిమానం ప్రేమ లేక కాదు. ఇంత చిన్న విషయానికి నన్ను శత్రువులా మార్చేసింది చూసావా సరోజ అంటూ బాధపడింది వనజ. మళ్ళీ కన్నీరు తుడుచుకుంటూ, అందరం కలిసి ఒకటే కుటుంబంలో బ్రతుకుతున్నప్పుడు ఒకరి మీద ఒకరికి కోపం ద్వేషం ఉండకూడదు కదా ప్రవీణ్. స్నేహితుల్లో ఉండాలని తను అర్థం చేసుకుంటుంది అనుకున్నాను, కానీ ఇలా అపార్థం చేసుకుంటుంది అని ఊహించలేదు అంటూ నెత్తి కొట్టుకుని మోకాళ్ళ మీద కూర్చుని ఏడవడం మొదలుపెట్టింది వనజ. వనజ, కాస్త కంట్రోల్ చేసుకో. ఇంట్లో ఎవరైనా వింటే ఏం జరిగిందో అని కంగారు పడతారు. ఈ డైరీ అందరికీ కనిపించడం మంచిది కాదు. సరోజ మీద ఉన్న ఆ కాస్త అభిమానం కూడా అందరికీ పోతుంది అంటూ నచ్చ చెప్పాడు ప్రవీణ్. లేదు ప్రవీణ్, నేనే తప్పు చేశాను. నా చేతులారా నా చెల్లిని నేనే బలి తీసుకున్నాను అనిపిస్తోంది ప్రవీణ్. చాలా తప్పు చేశాను. తనలో మార్పు తెద్దామని ప్రయత్నించే కన్నా తనని అర్థం చేసుకున్నట్లుగా తనకు అర్థమయ్యే విధంగా నచ్చ చెప్పి ఉండాల్సింది. పసితనంలో మదిలోకి ఏదైనా వస్తే అది ఎంతలా నాటుకుపోతుంది అన్నది నాకు ఈ రోజే అర్థమవుతోంది. అయినా తోటి పిల్లల కన్నా ఉత్సాహంగా, మనకంటే ఉత్సాహంగా ఉన్నారంటే వాళ్ళతో పోటీ పడాలి, కానీ ఇలా ఈర్ష్యపడి ప్రాణాలు తీసుకోవడం ఏంటి ప్రవీణ్ అంటూ బాధపడుతున్న వనజతో, నువ్విలా టెన్షన్ పడి ఏడిస్తే మనం సరోజ గురించి మిగిలిన విషయాలు తెలుసుకోలేం వనజ. అసలు రాహుల్ ఎవరు, తనకి సరోజకి ఉన్న పరిచయం ఏంటి, ఎక్కడ ఎలా పరిచయమో తెలియాలి కదా. ముందు డైరీ చదువుదాం రా అని తనని మంచం మీద కూర్చోబెట్టాడు ప్రవీణ్. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. మీ నివేదిత ఆదిత్య.